Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణపతే నమః. వారఫలాల కార్యక్రమానికి స్వాగతం. ద్వాదశ రాశుల వారికి గోచార రీత్యా చంద్రమాను అనుసరించి ఇక వారం ఎలా ఉండబోతుందని చూద్దాం. కర్కాటక రాశి వారికి ఈ వారం అనుకూలమైనటువంటి ఫలితాలుగానే చెప్పవచ్చు. లాభస్థానంలోకి వచ్చేటప్పటికి గురుగ్రహ సంచారంతో పాటు రవి, శుక్రుడు, బుధుడు చతుర్గ్రహ యోగం అనేది ఈ వారం జరగబోతున్నది. ఆ యొక్క యోగ రీత్యా వచ్చేటప్పటికి అనుకూలమైనటువంటి ఫలితాలు వీరు పొందడం అనేది జరుగుతుందన్నమాట. వృత్తిరీత్యా, వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. ధన సంబంధితమైన విషయాల్లో కూడా అనుకూలంగా ఉంటుంది. ఎప్పుడూ ఎదురు చూడనటువంటి పరిస్థితి, అంటే ఎవరూ సహాయం చేయలేరు అనుకున్నటువంటి మీకు సహాయం అనేది అనివార్యంగా పొందడం అనేది జరుగుతుంది అన్నమాట. అంటే ఎవరు సహాయం చేయలేరు, మీరు ఎప్పటికీ సహాయం చేయరు నాకు అని మీరు ఎప్పుడైతే అనుకుంటారో వారి నుంచే మీకు సహాయం పొందడం అనేది జరుగుతుంది. అష్టమంలో శని సంచార రీత్యా వచ్చేటప్పటికి జీవిత భాగస్వామి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. కాళ్ళకి, కీళ్ళకి, మోకాళ్ళకి నొప్పులు, ఎముకల సంబంధితమైనటువంటి ప్రభావం అనేది ఎక్కువగా వెంటాడే విధంగా ఉంటుంది. మరియు అదేవిధంగా అష్టమంలో ఉన్నటువంటి శని యొక్క దృష్టి వచ్చేటప్పటికి ధనస్థానం మీద ఉంటుంది కాబట్టి అదేవిధంగా ఖర్చు కూడా అదేవిధంగా ఉంటుంది అన్నమాట. డబ్బు అనేది కొద్దిగా ఎక్కువ ఖర్చు కూడా ఉంటుంది. అర్ధాష్టమ శని ప్రభావం, అదే శని యొక్క చతుర్థ దృష్టి, త్రిపాద దృష్టి అంటారు. ముఖ్యంగా వచ్చేటప్పటికి ఇది ఈ యొక్క దృష్టి అనేది కొంచెం ప్రమాదకరంగా కూడా ఉంటుంది అన్నమాట. తద్వారా వచ్చేటప్పటికి మేషాన్ని చూస్తుంది అన్నమాట. అష్టమంలో ఉన్నటువంటి శని వచ్చేటప్పటికి మేషాన్ని చూస్తుంటుంది కాబట్టి అష్టమంలో ఉన్నటువంటి శని దృష్టి ఈ యొక్క రాశి వారికి వచ్చేటప్పటికి ఉద్యోగపరంగా కొంచెం ప్రభావితం చూపించే విధంగా ఉంటుంది. ఆ యొక్క ఉద్యోగ ప్రభావం నుంచి కూడా బయటికి రావడం జరుగుతుంది. ఎందుకంటే లాభస్థానంలో ఎప్పుడైతే శుభగ్రహ సంచారం చేస్తుంటాయో ఆ యొక్క ప్రభావం నుంచి బయటికి రాగలుగుతారు. ఎక్కడి నుంచో మీరు ఎవరైతే కష్టాలు గత సంవత్సరం పడ్డారో ఆ కష్టాల నుంచి వన్ బై వన్ బయటికి రావటం, ఎవరైతే మనకు సహాయం చేయరు అనుకుంటారో వాళ్ళ వల్ల సహాయం జరగటం అనేది జరుగుతుంది. ధన సంబంధితమైన విషయాలు స్పెక్యులేషన్స్లో కొంచెం లాభించే విధంగా ఉంటుంది. ఈ రాశి వారికి విద్యార్థులకు అనుకూలమైనటువంటి కాలంగానే చెప్పచ్చు. మరియు అదేవిధంగా ఎవరైతే రొటేషన్స్ బిజినెస్ అనేది బాగానే ఉంటుంది ఈ యొక్క వారం. ముఖ్యంగా రాజకీయ పరంగాను ఒక మంచి పేరు ప్రఖ్యాతులు సాధించడానికి మీరు చేసేటువంటి ప్రయత్నాలకి మీ యొక్క బంధువర్గము మరి అదేవిధంగా మీ యొక్క శ్రేయోభిలాషులు మీకు తోడవటం అనేది మానసికంగా కూడా బలాన్ని మీకు ఇవ్వగలుగుతుంది. ఇక రాశి వారు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు ముఖ్యంగా అష్టమంలో ఉన్నటువంటి శని సంచార రీత్యా జీవిత భాగస్వామి ఆరోగ్యాన్ని కూడా కొద్దిగా పరిరక్షించుకోవటానికి వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయాలి. మరియు అదేవిధంగా మెడిటేషన్ చేయటం అనేది ముఖ్యమైనటువంటి సూచన. వాటితో పాటు ఈ రాశివారు ముఖ్యంగా వచ్చేటప్పటికి రవి యొక్క అనుకూలత రీత్యా ఇంకా పెంచుకోవటం కోసం సూర్యారాధన చేసుకున్నట్లయితే సానుకూలమైనటువంటి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది.